హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో ఇన్స్టెంట్గా సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కందిపప్పు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ ఇడ్లీ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత అందులోకి తాలింపు గింజలు వేసుకొని అవి ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని వాటిని సన్నగా ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఈ తాలింపులోకి వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయల్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో టమాటాని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు టమాటాలని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాని మెత్తగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టుకొని టమాటాలని మగ్గించుకోండి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు చట్నీ పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పప్పుని ఒక పావు కప్పు వేసుకొని ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఈ పేస్ట్ని పక్కనుంచుకోండి. టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకునేటప్పుడు సన్నని మంట మీద పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే పుట్నాల పప్పు వేయడం వల్ల త్వరగా స్టికీ స్టిక్కీగా అయిపోతుంది. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ సన్నని మంట మీదే వేయించుకోండి. ఇలా కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత గెరిటె పెట్టి కలుపుకుంటూ సన్నని సెగ మీదే వేయించుకోవాలి. ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు వేయించుకోండి. ఇది త్వరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి అడుగు పట్టకుండా మాడిపోకుండా జాగ్రత్తగా ఈ పేస్ట్ని అయితే వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ ఒకటే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సాంబార్ టేస్ట్ అయితే బాగా వస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా ఈ ఇన్స్టెంట్ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ పేస్ట్ మాత్రం అస్సలు అడుగంటకూడదు లేదా మాడిపోకూడదు. అలా మాడిపోయినా అడుగు పట్టేసిన టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అలాగే ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకొని 3 కప్పులు వాటర్ని పోసుకోండి. మీరు చింతపండు ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ కానీ లేదా నిమ్మరసాన్నైనా పిండుకోవచ్చు.
ఇలా 3 కప్పులు నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఉండలు లేకుండా ఒకసారి గెరిటె పెట్టి కలుపుకోండి. చట్నీ పప్పు వేయడం వల్ల ఉండలు కడుతుంది కాబట్టి వాటర్ పోసిన తర్వాత తప్పనిసరిగా ఉండలు లేకుండా చూసుకోండి. ఇలా గెరిటెతో ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారాన్ని యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే కారాన్ని యాడ్ చేసుకొని ఇందులోకి సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాంబార్ పొడి అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరిగించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, సాంబార్ పొడి అంతా బాగా కలిసేటట్టు ఇలా గెరిటె పెట్టి ఒకసారి కలుపుకొని ఈ సాంబార్ని మరిగించుకోండి. నార్మల్ సాంబార్ లాగా ఎక్కువసేపు మరిగించుకోవాల్సిన అవసరం లేదు. 2-3 నిమిషాలు మరిగించుకుంటే సాంబార్ చిక్కబడుతుంది. మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో అప్పటి వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇన్స్టెంట్గా ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా దగ్గర పడే వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే. వేడివేడిగా ఈ సాంబార్ని ఇడ్లీతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే ఈ సాంబార్లోకి చిన్న చిన్న ఇడ్లీ అయితే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను చిన్న చిన్న ఇడ్లీలని బౌల్లోనే వేసి ప్రిపేర్ చేశాను. ఇందులోకి వేడివేడిగా తయారు చేసిన సాంబార్ని వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.